శ్రీ సాయిలక్ష్మి ప్రొడక్షన్ బైనర్ పై అమ్మను బాగా చూసుకో అనే టైటిల్ తో గొంప నాగభూషణం డైరెక్షన్లో సినిమా. నేటి సమాజంలో తల్లిదండ్రులు పాత్ర చాలా ముఖ్యమైనది. పిల్లల అభివృద్ధికి ఎంత కష్టపడి ఎన్నో అవమానాలను భరించి వారిని చదివించి పెద్దవారిని చేసిన తరువాత పిల్లల బాధ్యత తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. నేటి సమాజానికి అది కరువైనది. పిల్లలలో మన బాధ్యత ఏమిటో తెలియజేసేది ఈ సినిమా. ఈ సినిమాలో 64 మంది ఆర్టిస్టులు పనిచేశారు. 40 మంది బాల నటులు, విలేజర్స్ 1000 మంది పనిచేశారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు ప్రీతి, నేను యాంకర్గా చేస్తున్నాను వైజాగ్లోని. సో డైరెక్టర్ నాగభూషణం సార్ ఒకరోజు నార్మల్గా ఒక ఫ్రెండ్ కాంటాక్ట్ ద్వారాగా కాంటాక్ట్ వచ్చింది, ఇలాగా ఒక ఆఫర్ ఉన్నదని చెప్పి మూవీలో. సో ఏంటి ఏంటి అని తెలుసుకోగా ఆ మూవీలో కామెడీ రోల్ ఉన్నదని చెప్పి చెప్పారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యాక్టింగ్ అనగానే అసలు ఎలా ఉంటుంది ఏంటి అని కొంచెం ఫియర్ ఉంటుంది. సో నాకు కూడా అది అనిపించింది ఏంటి అని. సో క్లియర్గా సార్తో మాట్లాడిన తర్వాత ఏమి వల్గర్ సీన్స్ కానీ వర్డ్స్ కానీ ఏమీ లేవని చెప్పగా, సో వెళ్ళి కాంటాక్ట్ అయిన తర్వాత సో అండ్ సో అని తెలిసాక షూటింగ్ స్టార్ట్ చేసాము. చాలా ఎంజాయ్ చేశాను మూవీలోని, చాలా బాగుంటుంది. కామెడీ సీన్స్ అయ్యి చాలా చక్కగా తీశారు, చాలా ఎంజాయ్ చేస్తూ. సో అంతేకాకుండా మూవీ అయితే కంప్లీట్ విలేజ్లో తీసిన సీన్స్ అండి. కంప్లీట్ విలేజ్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంటుంది, చూడటానికి అయితే చాలా బాగుంటుంది. అది టెంపుల్ డివోషనల్ సీన్స్ కానీ, కామెడీ సీన్స్ కానీ, లైట్ ఫైటింగ్ అది ఉంటుంది, డాన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి విలేజ్లోనే ఆ ఎన్విరాన్మెంట్ అనేది చూపించారు. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎప్పుడు రిలీజ్ అవుద్దా చూద్దామా అని చెప్పి. సో అంతేకాకుండా మరి ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు నాగభూషణం సార్కి అయితే హార్ట్ఫుల్ thanks అండి. బేసిక్గా ఎందుకంటే మొత్తం వర్క్ అనేది తనే చూసుకున్నారు, మొత్తం డైరెక్షన్ కానీ ప్రొడక్షన్ కానీ మొత్తం ఆయనే చూసుకున్నారు దగ్గరుండి. సో చాలా టాస్క్, పెద్ద టాస్కే తీసుకున్నారు ఆయన అయితే. సో ఆయన కష్టానికి మూవీ మంచిగా రిలీజ్ అయ్యి సక్సెస్ అవ్వాలని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నాను. Thank you.
గొంప నాగభూషణం. నాకు చిన్నతనం నుంచి కూడా సినిమాలో యాక్ట్ చేయాలి, సినిమాలో చేయాలని నాకు ఆలోచన వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియదు. నేను 10th exam రాసి అప్పుడు ఇండస్ట్రీ మద్రాసులో ఉండేది, ఇంకా హైదరాబాద్ వచ్చే పొజిషను. మద్రాసు ట్రైన్ బయలుదేరి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరు నన్ను పట్టించుకోలేదు. అలాగా 2-3 సార్లు హైదరాబాద్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ నా జీవితంలో భగవంతుడు కూడా రాసిపెట్టి ఉన్నాడు, ఎప్పుడే సినిమాలు చేయాలని రాసిపెట్టి ఉన్నట్టుంది. నేను 16 సంవత్సరాల వయసులోనే నాటకాలకి డైరెక్టర్ అండ్ హీరోగా చేశాను. ఒక 10 నాటకాలు డైరెక్షన్ చేశాను, ఓ 10 నాటకాలు హీరోగా చేశాను. ఒక యాక్టింగ్ మీద ఒక సబ్జెక్టు నాకు బాగా తెలుసు. ఏ సీన్ ఎలా పండించాలి, ఎలా యాక్ట్ చేయాలి, ఎక్కడ కామెడీ పెట్టాలి, ఎక్కడ ఫైట్ పెట్టాలి, ఎక్కడ ఎమోషన్ డైలాగ్ చేయించాలి చిన్నతనంలో నేను నేర్చుకున్నాను.
హైదరాబాద్ కూడా వెళ్ళి ట్రై చేస్తే ఒక సారు ప్రొడ్యూసర్ గారు నాకు 2003లో 2003-4లో శాటిలైట్ సినిమాకి హీరోగా చేశారు. అది చాలా బాగా వచ్చింది. తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ పరంగా నేను మళ్ళీ వైజాగ్ వచ్చి ఇక్కడ కార్యక్రమం చేసుకుంటూ పిల్లల ఎడ్యుకేషన్ లైన్లో పడ్డాను. కానీ ఇప్పుడు మరలా భగవంతుడి ఛాన్స్ ఇచ్చారు సినిమా చేయాలని. చాలా కష్టపడి భగవంతుడి ఆశీస్సులతో మా సోదరులందరి సహకారంతో సినిమా చేయడం జరిగింది. ఎవరు కూడా నా దగ్గర డబ్బులు తీసుకోలేదు, యాక్టర్స్ కూడాను అందరూ సహకరించారు, ఫ్రీ చేశారు. నేను కూడా ఇచ్చుకోలేని ముందు చెప్పాను. నాకు మనోధైర్యం ఇంకా పెరిగింది, సినిమా అంత బాగా వచ్చింది. అది కుటుంబ కథా చిత్రం, ఫ్యామిలీ డ్రామా, ఒక విలేజ్ స్టోరీ ఎన్నుకున్నాం. అది సక్సెస్ అయ్యింది. తల్లి గురించి ఏ విధంగా మనం కృషి చేయాలి, తల్లిని ఏ విధంగా మనం సేవ చేయాలి, తల్లి మన చిన్నప్పటి నుంచి ఎలా సేవ చేసింది అనే ఒక సబ్జెక్ట్ తీసుకున్నాను. ఎంచేతంటే నేను మోటివేటర్, నేను బాల వికాస్ గురువు పిల్లలకి. నా దగ్గర ఎప్పుడూ ఒక 200-300 పిల్లలకి ఇప్పుడు రోజు క్లాసులు చెప్తుంటాను. వాళ్ళకి ఎప్పుడూ కూడా మీరు ఎడ్యుకేషన్లో టాపర్ అవ్వాలి, జీవితంలో మీకు నచ్చిన సబ్జెక్టులో మీరు టాపర్ అవ్వాలని చెప్తుంటాను మోటివేషన్ క్లాసులు ఎక్కువ. అది మరి ఆ ఎఫెక్ట్ నా మీద కూడా తగిలింది. నేను ఎందుకు చేయకూడదు, మన సినిమా కాలం అలాగా ఉంది తెలుసు కదా అని ఆ మోటివేషన్ మీద నేను కూడా సినిమా చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా దైవ సంకల్పం. ఏది ఏం చేసినా పెద్దలు చెప్తారు, శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదు, ఏదో మనకి సామెత ఉంది కదా. ఆ విధంగా దైవానుగ్రహం లేకపోతే మీ అందరూ ఇక్కడ రారు, మేము కూడా ఇక్కడ చేరుకోము. ఈ సినిమాని మీ అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి, ఇక్కడ మంచి యాక్టర్స్ ఉన్నారండి, రత్నాలు ఉన్నారు. నేను చూశాను వాళ్ళ యాక్టింగ్ అదిని, ఆ కళ్ళ నీళ్ళు వచ్చి ఒకసారి వాళ్ళ యాక్షన్ చూస్తుంటే బహుశా వాళ్ళ దగ్గర నేను ఎంతో నేర్చుకున్నాను. ఫ్యూచర్లో వీళ్ళందరూ కూడా మంచి స్టార్స్ అవుతారని, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా ఎమ్మెల్యే క్యారెక్టర్ చేశాడు ఇతను. ఇది ఫ్యూచర్లో రెండో సినిమాలు కూడా మంచి క్యారెక్టర్స్. నెక్స్ట్ పార్ట్ 2 జనవరిలో మళ్ళీ షూట్ చేస్తున్నాం. అందులో కూడా ఈ అబ్బాయి మంచి క్యారెక్టర్ చేస్తున్నారు, చాలా అందరూ చేస్తున్నారు. ఈ అబ్బాయికి రోల్ కూడా ఎక్కువ ఉంటుంది. హరికుమార్ హరి మన మీ మీడియా మిత్రుడే, కొత్త వలస. అలాగే అందరూ కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ హరికుమార్. నేను గత 7 సంవత్సరాలుగా మీడియాలో వర్క్ చేస్తున్నాను. Still working in media. యాక్చువల్గా నేను సినిమా ఫీల్డ్లో 2015లో రావడం జరిగింది. 2015లోనే నేను 2 సినిమాల్లో లీడ్ రోల్ చేశాను, front role and villain role. దాంతోపాటు ఈటీవీ, జెమినీలో సీరియల్స్లో కూడా వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా వైజయంతి మూవీలో ఎస్ఏ రోల్ చేశాను. అదేవిధంగా దేవరా, ఎన్టీఆర్ దేవరా సినిమాలో పెళ్ళికొడుకు రోల్ కూడా చేసి ఉన్నాను. పెళ్ళికొడుకు రోల్తో నాకు మంచి ఫేమస్ అయ్యాను ఇక్కడ నేను లోకల్లో, ఇటు వైజాగ్ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ.
ఈ మధ్యకాలంలో నాగభూషణ్ గారి దర్శకత్వంలో అమ్మని బాగా చూసుకో దాంట్లో ఎమ్మెల్యే రోల్ చేయడం జరిగింది. సార్ గురించి నేను చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి కూడా సార్ని దగ్గర నుండి చూస్తున్నాను. సార్కి యాక్చువల్గా నేను యాక్టర్ అని తెలియదు. సడన్గా ఒక మా ఫ్రెండ్ ఒకరు వచ్చి ఇలాగా నాగభూషణ్ గారని ఇలాగా సినిమా తీస్తున్నారు, నువ్వు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నావు కదా, ఒకసారి కాంటాక్ట్ వెళ్ళు అంటే ఆయన కాంటాక్ట్ వెళ్ళగానే ఏమాత్రం ఆలోచించకుండా నా బయోడేటా చూసి ఎమ్మెల్యే రోల్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్యే రోల్ కూడా చాలా మంచి వెయిట్ ఉన్న క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నిజంగా నాగభూషణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను నా ఓన్గా సుమారు ఒక 35 షార్ట్ ఫిల్మ్స్గా హీరో రోల్ చేసి ఉన్నాను, own short films and own డైరెక్షన్తో. ఈ టీంలో నేను చూసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంగా రానున్న రోజుల్లో మంచి యాక్టర్ అవ్వాలనే ఒక సదుద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫీల్డ్లో వర్క్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టు కూడా మంచిగా యాక్ట్ చేశారు. నాగభూషణ్ గారి విషయంలో వచ్చేసరికి ఆయనకున్న పట్టుదల నిజంగా సినిమా 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వకముందే షూట్ పూర్తి చేసుకోవడం, దాంతోపాటు హైదరాబాద్లో కాంట్రాక్ట్ సంపాదించడం. ఈ రోజుల్లో సినిమా రిలీజ్ చేయడం అంటే మీ మీడియా మిత్రులు తెలియదేం లేదు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చేసాయి, కానీ థియేటర్ రిలీజ్ చేయాలనే ఒక పట్టుదల ఆయనలో రావడం, దానికి తోడు ఆయన దైవ సంకల్పం అవనియండి. నిజంగా ఇలాంటి వ్యక్తులు కానీ పెద్ద పెద్ద డైరెక్టర్ పొజిషన్లోకి వెళ్తే చాలామంది ఆర్టిస్టులు ఎయిమ్స్ అనేవి కన్ఫామ్గా ఫుల్ఫిల్ అవుతాయని మేము దృఢంగా నమ్ముతున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరినీ కోరుకుంది ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఈ ప్రెస్ మీట్లో జరిగిందో ఈ అమ్మని బాగా చూసుకో పోస్టర్ లాంచ్ అవనియండి, ఈవెంట్ అవనియండి, మీ యొక్క దాంట్లో ప్రచురించడం ద్వారా ఒక చిన్న సినిమాను మీరు అందరూ ఎంకరేజ్ చేసే వాళ్ళు అవుతారు. నిజంగా మీ తోడు లేకపోతే ఏదీ లేదు. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మీడియా మిత్రులు తలుచుకుంటే దాన్ని పైకైనా తీసుకెళ్ళగలరు, కిందకైనా దించగలరు. అమ్మను బాగా చూసుకో కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే అమ్మ గురించి, దైవత్వం గురించి, ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ మీ కిందలో మొత్తం అన్ని జోనల్స్ కూడా కనబడుతుంటాయి. ఇటు ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ అవనియండి, కామెడీ అవనియండి, అమ్మవారికి సంబంధించిన దైవత్వం అవనియండి, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వివరిస్తూ ఆయన ఓన్గా పాటలు ఆయనే రాశారు, ఓన్గా లిరిక్స్ ఆయనే, డైలాగ్స్ ఆయనే, story, screen play, direction, producer మొత్తం ఆయనే, హీరో కూడా ఆయనే. కానీ ఇవన్నీ చేయాలంటే మనం ఒక దగ్గర చూసాం, తమిళనాడులో యాంటోనీ గారిని చూసాం, మన తెలుగులో ఇతన్ని చూస్తున్నాను నేను. కన్ఫామ్గా రానున్న రోజుల్లో ఇతను పెద్ద డైరెక్టర్ అవుతారు, ఈయన దర్శకత్వంలో మేము నటులు అవుతామని ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో మంచి మంచి పాత్రలతో మేము ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.